నమస్తే అండి, నేను మీ పండరి. మొత్తానికి నిన్న ఏదైతే పోచారం పార్టీ మార్పుకు సంబంధించి ఒక పార్టీ నుంచి ఈరోజు ఒక పాలిటిక్స్లో ఎవరైనా అధికారంలో ఉండొచ్చు, ఎవరైనా ప్రతిపక్షంలో ఉండొచ్చు. ఈరోజు పొద్దు తిరుగుడు పువ్వులు లెక్క ఎక్కడ అధికారంలో ఉంటే అక్కడ తిరుగుతున్నటువంటి ఈ నాయకులను ప్రశ్నించేందుకు ఈరోజు బీఆర్ఎస్ నుంచి ఏదైతే బీఆర్ఎస్ యువనేతలందరూ కూడా నిన్న చేసినటువంటి పోచారం ఇంటి ముందు ధర్నా ఎంత సోషల్ మీడియాలో వైరల్ ఉందో మీ అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు brs party యువనేత తుంగబాలు మనతో ఉన్నారు. అసలు ఏం జరిగింది అక్కడ, అంటే ఈ పోలీస్ దాష్టికం ఎలా జరుగుతూ ఉంది, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వేరే పార్టీ నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేందుకు వాళ్లకు ఇంటి దగ్గరికి వెళ్ళి ఎందుకు బతిలాడాల్సి వస్తుందని దాని మీద మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అలా నమస్తే.
నమస్తే.
దానికి తెలంగాణ ఉద్యమం టైంలో అరెస్ట్ అయినరు, మళ్ళీ 11 ఏళ్ల తర్వాత ఆల్మోస్ట్ 10.5 సంవత్సరాల తర్వాత ఈరోజు ఒక ప్రొటెస్ట్ ద్వారా అరెస్ట్ అయినరు. ఎట్లా అనిపిస్తుంది, అసలు ఎందుకు పోవాల్సి వచ్చింది, ఏం జరిగింది అలా?
మేమందరం కూడా నిన్న ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా తెలంగాణ భవన్లో జయశంకర్ సార్ గారికి నివాళులు అర్పించేసి మేమంతా విద్యార్థులు, యువ నాయకులంతా కూడా పార్టీ ఆఫీసులో ఛాయ్ తాగుతున్న సందర్భంగా మాకు ఒక న్యూస్లో pocharam srinivas reddy అనే వ్యక్తి congress లో జాయిన్ అవుతుందని తెలిసింది. తెలిసిన సందర్భంలో మేమంతా కూడా ఇక్కడనే కూర్చున్నాం కదా, మన పార్టీలో గతంలో ఆయన మన పార్టీలోకి వచ్చినప్పుడు టీడీపీలోకి వెళ్ళి పొలిట్ బ్యూరో సభ్యుడు కావచ్చు, అదేవిధంగా 14లో ఎమ్మెల్యే టికెట్ కావచ్చు, 14లో మంత్రి కావచ్చు, తర్వాత 18లో స్పీకర్గా కావచ్చు, ఇన్ని పదవులు అనుభవించినటువంటి పెద్ద ఆయన ఈ రోజు పార్టీ మారాల్సినటువంటి బాధ ఏం జరుగుతుంది? మనం రిక్వెస్ట్ చేద్దామనే దగ్గర పోయి మనం యాజ్ ఏ తెలంగాణ ఉద్యమంలో చాలా మంది పనిచేసినాం, వందలాదిగా, వేలాదిగా, లక్షలాదిగా విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కష్టపడితే ఎంతో మంది త్యాగాల ఫలితం తెలంగాణ రాష్ట్రం. ఆ వచ్చిన దాంట్లో కొంతమందికి 119 మంది ఎమ్మెల్యేలు, 17 పార్లమెంటు, చెప్పుకున్న తగ్గట్టు ఎమ్మెల్సీలు, చెప్పుకున్నటువంటి ఏళ్ల మీద రాజ్యసభలు, కొంతమంది మాత్రమే లబ్ధి జరిగింది. ఆ లబ్ధి జరిగిన దాంట్లో ఈయన మంత్రిగా మొట్టమొదటిగా ఒక మన అగ్రికల్చర్ మంత్రిగా, రెండోసారి స్పీకర్గా, ఇంత ఉన్నతమైన బాధ్యతలు ఇచ్చి పార్టీ 10 ఏళ్ళు అధికారంలో ఉంటే ఒక ఉన్నతమైన బాధ్యతలు ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి, మాజీ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి నాయకత్వంలో మంచి బాధ్యతలు ఇస్తే నీవు ఈరోజు కనీసం అధికారం పోయిందని చెప్పేసి ఈరోజు నువ్వు ఏ విధంగా ఇన్ని రోజులు అనుభవించి 10 ఏళ్ళు అధికారం అనుభవించి నువ్వు ఏ విధంగా పార్టీ మారుతున్నావు అని చెప్పి మేము అడగానికి పోతే అక్కడ సరే మాకు తెలియదు, అప్పటికి అక్కడ revanth reddy గారు ముఖ్యమంత్రి గారు ఉన్నారని తెలియదు.
స్పీకర్గా అవును.
మేము సరే తను వచ్చిపోయిన సందర్భంలో మేము పోయి అడుగుదాం, రిక్వెస్ట్ చేద్దామని పోయే సందర్భంలో పోలీసు వాళ్ళు మమ్మల్ని పోనీయకుండా పోలీసు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి congress గుండాలంతా కూడా మా పైన దాడి చేసే ప్రయత్నం చేశారు. మేము దాడి చేస్తున్న సందర్భంలో మేము అందరినీ కూడా ఎక్కడికక్కడ ప్రొటెక్ట్ చేసుకుంటూ ఇది పద్ధతి కాదు, పార్టీలో 10 ఏళ్ళు మంచి బాధ్యత అనుభవించి ఇలా పార్టీ కష్టకాలంలో ఉంటే మీరు పార్టీ మారడం తప్పని చెప్పి మేము అక్కడ మాట్లాడదామనే సందర్భంలో పోలీసు వాళ్ళు మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి మా మీద కేసులు పెట్టి బంజారాహిల్స్ పోలీసులు తరలించారు. కేసులు ఏం కొత్త కాదు సార్, మేము మీకు సహకరిస్తాం పోలీసులు, మేము మాట్లాడుస్తామంటే వాళ్ళు లేదు లేదు లేదు, అక్కడ revanth reddy ముఖ్యమంత్రి ఉన్నారు, మీరు పోవద్దు అని చెప్పేసి మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి ఈడ్చుకుంటూ పోయి ఒక్కొక్కరి మీద ఈడ్చుకుంటూ పోయి ఒకరి కాళ్ళు ఇడిచి ఒకరి నూకేసుకుంటా ఒకరి మీద ఒకరు నేసుకుంటా పోయి అక్కడ పరిస్థితులు అరెస్ట్ అయ్యే పరిస్థితి లేకపోతే కొంతమందిని ఏది ట్రాలీ ఆటోలో కూడా మమ్మల్ని మా విద్యార్థి నాయకులు ఎక్కించుకోపోయే పరిస్థితి. అంటే మేమన్నా గుండాలమా? మా పార్టీ ఎమ్మెల్యే కాబట్టి గతంలో ఇన్ని పదవులు అనుభవించినటువంటి నాయకుడు కాబట్టి మేము పోయి కనీసం రిక్వెస్ట్ చేస్తాం, ఈనాడు పార్టీ పరిస్థితిలో ఉంటే మీ అంత పెద్ద నాయకులు, మీరు ఒక మాజీ స్పీకర్, మీరే పోతే ఏం మెసేజ్ పోతుందని చెప్పి మేము రిక్వెస్ట్ చేద్దామంటే పోతే వాళ్ళని మమ్మల్ని కలవరించే పరిస్థితి లేకుండా పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి బంజారాహిల్స్ పోలీసులు తరలించారు. తరలించడం మేము కేసులు భయపడం లేదని చెప్పి పోలీసులు సహకరించాం. తరలించిన సందర్భంలో కేసులు చెప్పేసి మమ్మల్ని రాత్రి రిమాండ్ చేద్దామని చెప్పి నాంపల్లి కోర్టు తీసుకుపోతే అక్కడ అనేక మంది అడ్వకేట్లు, తెలంగాణ అడ్వకేట్ లీగల్ సెల్ ఎవరైతే మా తెలంగాణ లీగల్ సెల్ చూసినటువంటి అడ్వకేట్లు అంతా కూడా కిరణ్ అన్న కావచ్చు, లక్ష్మణ్ అన్న కావచ్చు, లలితా మేడం కావచ్చు, అడ్వకేట్ల బృందం అంతా కూడా, కళ్యాణ్ అన్న కావచ్చు, అందరూ కూడా మేము పోయే వరకు అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి కోర్టులో అందరూ కూడా అడ్వకేట్స్ అందరూ కూడా మా తరఫున వాదించి ఎట్టి పరిస్థితుల్లో ఇది వీళ్ళకు బెయిల్ ఇవ్వాలి, వీళ్ళంతా కూడా విద్యార్థి నాయకులు, మా పార్టీ నాయకులు, అక్కడ ఉన్నటువంటి నాయకుడు కూడా పార్టీ ఎమ్మెల్యే కాబట్టి గతంలో ఆ పార్టీ brs party మంత్రి, బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి స్పీకర్ చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన మర్యాదపూర్వకంగా కలవడానికి పోయారు తప్ప వీళ్ళకి తక్షణమే బెయిల్ ఇవ్వాలని చెప్పి అనేక ఆర్గ్యుమెంట్ల సందర్భం తర్వాత మాకు రాత్రి బెయిల్ కూడా, కండిషనల్ బెయిల్ కూడా మంజూరు చేయడం జరిగింది.
రైట్. ఇదే అన్న, ఇదే గతంలో ఇదే ఎవరైతే revanth reddy అంటే పొన్నాల లక్ష్మయ్య గారు ఇది బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నప్పుడు సౌదలగా ఆయనకి ఏం రోగమయ్యా అని చెప్పేసి మాట్లాడినటువంటి revanth reddy ఈ రోజు పాపం ఇన్ని పదవులు అనుభవించి పార్టీలో లక్ష్మీపుత్రుడు అని చెప్పేసి పేరు చెప్పించుకొని రకరకాలుగా కాన్స్టిట్యుయెన్సీలో ఏ ఫండ్స్ కావాలంటే ఆ ఫండ్స్ తీసుకున్నటువంటి ఇదే పోచారం శ్రీనివాసరెడ్డిని ఎందుకు పార్టీలోకి తీసుకురావాల్సి వచ్చింది? ఈయన పార్టీ మారడంలో అసలు కారణాలు ఏందన్న ఏమన్నా విశ్లేషించుకురా?
ఆనాడు revanth reddy కూడా ఒక మాట మాట్లాడు, ఎవరైనా పార్టీ మారితే రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పి మాట్లాడినటువంటి revanth reddy గారు. ఇవాళ అటువంటి revanth reddy గారు రాళ్లతో కొట్టి చంపాలన్నటువంటి revanth reddy గారు ఇవాళ మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను ఏ విధంగా తీసుకుంటాం, మరి మేము దేంతో కొట్టాలని చెప్పి మేము అడుగుతున్నాం. నీవు ఇవాళ అంగట్లో సరుకులు కొన్నట్టు ఎమ్మెల్యేల ఇంటింటికి పోయి ఎమ్మెల్యేలను భయభ్రాంతులకు గురి చేసి నువ్వు ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచినటువంటి ఒక పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఈ పార్టీ పదవికి పార్టీకి రాజీనామా చేసినాక నువ్వు తీసుకో, ఇవాళ ఇక్కడికి నువ్వు ఎమ్మెల్యేలను నువ్వు తీసుకొని వాళ్ళను బెదిరించి ఏదో వాళ్ళకి ఏదో ఇస్తా అని చెప్పేసి వాళ్ళని ఏ విధంగా నువ్వు పార్టీలోకి తీసుకుంటావు అని చెప్పి కూడా మేము సందర్భంగా అడుగుతున్నాం. ఎందుకంటే నువ్వు గతంలో ఏ నాయకుడైనా మారితే ఆయన రాళ్లతో కొట్టి చంపాలని చెప్పినటువంటి నువ్వు ఆయన పిసిసి ప్రెసిడెంట్ ఉన్నట్టు revanth reddy ఇవాళ మేము దేంతో కొట్టాలని చెప్పి కూడా revanth reddy గారిని మేము అడుగుతున్నాం.
అడుగుతున్నారు అంతే. నమస్తే అండి, నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికి ఏదైతే నిన్న congress పార్టీ కండువా కప్పుకున్న పోచారం శ్రీనివాసరెడ్డిని అసలు పార్టీ ఎందుకు మారుతున్నారని చెప్పేసి కూడా ఒక బుజ్జగించేందుకు లేకపోతే బ్రతిమాలేందుకు వెళ్ళినటువంటి BRS Party యువనేతలకు సంబంధించి అక్కడ congress గుండాలు చేసిన దాడుల్లో, పోలీసులు చేసిన దాడుల్లో చాలా మంది గాయపడ్డ మాట మనందరం నిన్న చూసినాం. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ప్రస్తుతం నిన్న ఏదైతే ఆ యొక్క దాడికి సంబంధించి ఏదైతే ఆ యొక్క పోచారం ఇంటి దగ్గరికి వెళ్ళినటువంటి ఒక బీఆర్ఎస్ యువనేత మనతో ఉన్నారు. ఆయన నిన్న అక్కడ చేసినటువంటి congress గుండాలు చేసినటువంటి దాడిలో కూడా గాయపడ్డాడు. ఆయన అసలు ఏంది ఒకసారి అనుకుందాం. బ్రదర్, నీ పేరేం పేరు?
నా పేరు సాయి నాయుడు అండి.
సాయి నాయుడు. ఓకే, అసలు ఏం జరిగింది? ఇంతగానో కొట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది?
నిన్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే congress పార్టీలో జాయిన్ అవటానికి revanth reddy గారిని కలవటం జరిగింది. కానీ మా ఎమ్మెల్యే ఆయన కారు గుర్తు ముందే గెలిచిన ఆయనని మేము అడుగుదామని, ఏమైంది సార్ మీకు ఏమైనా తక్కువ చేసిందని వెళ్ళి పార్టీ ఏమైనా తక్కువ చేసిందా, మినిస్టర్గా చేసారు, స్పీకర్గా చేసారు, పార్టీ ఏం తక్కువ చేసిందని అడుగుదామని వెళ్తుంటే బాల్క సుమన్ అన్నగారితో వెళ్తుంటే అన్నగారు లోపలికి వెళ్ళారు, మాట్లాడతా కేవలం మాట్లాడతాకి వెళ్ళారు. మా ఎమ్మెల్యే గారు కాబట్టి, మా పార్టీ గుర్తుతో గెలిచారు కాబట్టి మేము అడగటానికి వెళ్ళాం.
ఓకే ఓకే.
మాకు ఆ రైట్స్ ఉన్నాయి. మీ congress గూండాలు ఎవరండి మీరు ఆపటానికి? మీకేం అధికారం ఉంది మా ఎమ్మెల్యే దగ్గర వెళ్లకుండా ఆపడానికి? మీకేం అధికారం ఉందని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు నిన్న మమ్మల్ని ఇష్టాసారంగా కొట్టినరు. మీరు కార్యకర్తల గూండాలని అడుగుతున్నా నేను ఈ రోజున. ఏం చేసినామండి, ఏం పాపం చేసినామని మేము మా ఎమ్మెల్యే గలవటానికి వస్తే మీరు రౌడిజం చేస్తారా, గుండాయిజం చేస్తారా, మా మీద కొడతారు, ఎంతమందిని కొడతారు, కొట్టుర్రి, ఇంకా కేసులు పెడతారు పెట్టుర్రి, ఎన్ని కేసులు పెడతారు పెట్టుర్రి, మీరు మేము చూసుకుంటాం.
ఇదే ముఖ్యమంత్రి గతంలో పార్టీ మారిన వాళ్ళ మీదకి సౌదలకి ఇదే రోగం అని చెప్పేసి చాలా తిట్టిన వ్యక్తి, మళ్ళీ సేమ్ ఇదే అన్ని పార్టీ పదవులు అనుభవించిన ఇదే పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించడం ఏంది, ఏమంటే ఒప్పుకోవడం ఏంది, అసలు ఏం జరుగుతుంది తమ్ముడు రాష్ట్రంలో?
రాష్ట్రంలో జరగటం అంటే ఎన్నో ఉన్నంత పదవులు ఇచ్చిండ్రు ఆయనకి, సారే పెట్టను లక్ష్మీదేవి బిడ్డ అని. ఆయన అంత మంచిగా పిలుచుకొని మంచిగా చూసుకొని మంచిగా చేసుకుంటూ ఉన్నారు సార్. అది ఇవాళ రోజున సార్కే దోకా ఇవ్వటం ఏంది? ఇప్పుడు మీరు గెలిచింది ఏ గుర్తు మీద గెలిచారు? కారు గుర్తు మీదగా మీరు గెలిచింది సార్. మీరు ఇవాళ రోజున ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? మీకు ఏమన్నా తక్కువ చేసిండ్రా సార్? ఏమన్నా మీ కొడుకు కానీ మీకు కానీ ఏమన్నా తక్కువ చేసిండ్రా? ఇవాళ పార్టీ ఎందుకు మారుతున్నారు? ఒక కుప్పు మేస్త్రి దగ్గర మీరు ఎందుకు పోయారు సార్? ఆయన ఒక చీఫ్ మినిస్టర్ కాదంట ఆయన. నేను కుప్పు మేస్త్రిని, గుంపు మేస్త్రి.
గుంపు మేస్త్రి.
గుంపు మేస్త్రి పని ఏంది? ఈ మేస్త్రులందరినీ పనులు చేయించుకొని చేసేటట్టు నా పాలన ఉంటది అన్నాడు. ఆ కుప్పు మేస్త్రి గారు మీకు ఏం పని అండి? ఎంత కాంట్రాక్ట్ ఇచ్చినండి మా పోచారం శ్రీనివాసరెడ్డి సార్కి? ఏమైనా బిల్డింగ్ కట్టే కాంట్రాక్ట్ ఇచ్చిరా? ఏం కాంట్రాక్ట్ ఇచ్చిన మా సార్కి? ఇలా మరి ఈ రోజు గుంజుకోపోతుర్రు. ఇంటింటికి వచ్చి ఏం పద్ధతి అండి మీది?
అదే
ఇంటింటికి వచ్చి మా ఎమ్మెల్యేలని ఇలా తీసుకోపోయే పద్ధతి ఏందండి మీది?
ఇదే అంటున్నా. ఇప్పుడు ఇదే పార్టీలో అద్భుతమైన గౌరవం పొందిన కడియం శ్రీహరి అదే చేసాడు, ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి అదే చేస్తున్నాడు.
అదే
ఈ తర్వాత సరే, అంతకంటే ముందు ఇంకా కేశవరావు సంబంధించి ఈ సీనియర్లు అంటే ఈ టైంలో అంటే రాజకీయంలో ఒక అద్భుతంగా ఉండాల్సిన ఒక మంచి హుందాతనంగా రిటైర్ కావాల్సిన ఈ వ్యక్తులు ఇప్పుడు ఈ పార్టీలు మరి ఏం చేస్తారు తమ్మి?
ఏం చేస్తారన్న, ఇవాళ రోజు సార్ అందరిని మంచిగా చూసుకుండు. స్వార్థం పదవులు లేకపోతే మీకేం కాదు సార్, మేము కాపాడుకుంటాం, మా కార్యకర్తలు కాపాడు, మా సార్ కాపాడుకుంటారు. మీకోసం ఎన్నో చేసినాం, పోలీసు వాళ్ళతో తన్నులు తిన్నాం, కొట్లాడినాం, అన్ని చేసుకుంటున్నాం, సార్ కాపాడుకుంటారు. మీరు ఈ బెదిరింపులకి భయపడి మీరు వెళ్ళటం కరెక్ట్ కాదని నా బాధ.
మీ బాధ అంతే. ఏమైంది అసలు ఆడ కరెక్ట్ అంటే ఆడ కాన్వర్జేషన్ ఏంది?
నిన్న అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, నిన్న భవన్ల ప్రోగ్రామ్ ఉంది మాకు.
అవునా?
భవన్ల ప్రోగ్రామ్ ఉంది, మా నాయకులు కాల్ చేసి పిలవటం జరిగింది. భవన్లో సార్ది బర్త్డే ఉంది, మనం ఆ సెలబ్రేషన్ చేసుకుందామని మాకు ఒక మెసేజ్ ఇచ్చారు. ఆ మెసేజ్ ప్రకారం మేము భవన్కి రావటం జరిగింది. అంతా మంచి జరుపుకున్నాము. జరుపుకుంటే బాల్క సుమన్ అన్న గారు, మాన్య గోవర్ధన్ రెడ్డి గారు, గెల్లు శ్రీనివాసరావు గారు, సీనియర్ నాయకులు అందరు ఇక్కడ ఉన్నారు. ఒక్కసారి ఏంది పోయి కలుద్దాము, కార్యకర్తలు అందరిని తీసుకొని పోదాము, మేమేం కొట్లాటకు పోలే, మేమేం దౌర్జన్యం చేయనీకి పోలే, మేము ఇంకోటి ఇంకోటి చేయనీకి పోలే. మా ఎమ్మెల్యేని మాకు రైట్స్ ఉన్నాయి, మేము గెలిపించుకున్న ఎమ్మెల్యేని మేము కలవనికి మేము పోయినాం. మా మీద దాడులు చేపిస్తారా మీరు? మా మీద ఎన్ని అరాచకాలు చేపిస్తారా? అసలు ఏం పద్ధతి సార్ pocharam srinivas reddy గారు? ఇప్పుడు revanth reddy గారు ఏం పద్ధతి అండి? మేము పనులు చేసుకొని పార్టీలకు పనులు చేసుకొని తిరిగేటోళ్ళం అండి. మా అసలు గరీబ్ వాళ్ళని కొట్టిస్తే ఏమొస్తుందండి?
ఏమన్నారు డాక్టర్లు, ఏమన్నారు తమ్మి? ఇది కూడా గట్టిగా వారింది.
నిన్న నేను అక్కడ లోపలికి ఎంట్రీ అవుతుండే ఈ గూండాలు ఏవైతే ఉన్నారో congress గూండాలు అందరూ నన్ను నూకేసి పుట్టల దన్నుడు, అక్కడ దన్నుడు, ఇక్కడ దన్నుడు, మరి ఘోరంగా నిన్న రాత్రి మొత్తం చుక్కలు చూసిన నేను ఈ దెబ్బల గురించి. ఇంత ఇంత ఘోరంగా కొట్టిర్రు. అలా రౌడీ షీటర్లా నాయకులా? మీరు నాయకులా రౌడీ షీటర్లా అని ప్రశ్నిస్తున్నా నేను. ఇంత ఘోరంగా కొట్టి ఇంత రేపు పొద్దున ఎవడన్నా సత్తే ఎవరి దిక్కు? మాకు ఎవరి దిక్కు అన్నా? మా కుటుంబాలు రోడ్డు మీదకి వస్తాయి, మమ్మల్ని రేపు పొద్దున తగలని రాని చోటు తగులుతుంది, మా ఆట ఆగిపోవచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. మా కుటుంబానికి ఎవరు దిక్కు? ఎట్లా కొట్టిస్తారు revanth reddy గారు? ప్రజాపాలన కావాలన్నారు, ప్రజాపాలన వచ్చింది, ఏం చేస్తున్నారు మీరు? మీరు రౌడీలు, మీ ప్రతి ఒక్క కార్యకర్త రౌడీలండి. రౌడీలకు దాడి చేసి మా మీద దాడి చేసి రేపు పొద్దున సంపరాన్ని కూడా ఇది లేదన్నా, రేపు పొద్దున అవసరమైతే చంపుతారు కూడా. అసొంటి గూండాలు ఉన్నారు మీ పార్టీలో, అసంటి ఇది ఉన్నారు. ఏ రౌడీ షీటర్లు వాళ్ళు, రౌడీ షీటర్లు మరీ ఘోరంగా చేస్తున్నారండి మీ ప్రభుత్వం. మీ ప్రభుత్వానికి దండం అండి బాబు.
అంతేనా?
అంతే.
రైట్, ఇది పరిస్థితి. ఏదైతే నిన్న పోలీసుల దాడిలో పోచారం ఇంటి దగ్గర జరిగినటువంటి ఏదైతే ఈ కార్యక్రమంలో గాయపడ్డ వ్యక్తి చెప్తున్నటువంటి మాటలు, ఇప్పటికైనా కూడా ప్రజాస్వామ్యంగా ప్రజా పరిపాలన చేయండి, ప్రజలతో ఉండి పరిపాలన చేయండి, ఇట్లా దాడులు ఈ గుండాలతోటి కార్యకర్తల పేరిట గుండాలతోటి దాడులు చేయొద్దని చెప్పేసి కూడా మనకి BRS party యువనేత చెప్తున్నటువంటి పరిస్థితి. ఉన్నారు నిన్న అన్నే ఉన్నారు.
సార్, నేను అన్నీ ఉన్నా కానీ అసలు ఏంటంటే pocharam srinivas reddy దగ్గరికి ఎవరు revanth reddy వస్తున్నారని పుకారాలు వేసింది.
ఏమైంది సార్ మీరు
లేవగానే మా అందరు తెలియగానే మేము అందరం ఉరికినాం. ఉరికి revanth reddy దగ్గర కాదు, మేము పోచారం శ్రీనివాస్ రెడ్డిని అడుగుదాం, ఎందుకు పోతున్నావు, నీకు ఏం తక్కువ ఉన్నది, ఏం ప్రాబ్లం ఉన్నది, ఎందుకు పోతున్నావు అని అడుగుదేందుకే మేము సామరస్యంగా ప్రేమతోటి పోయినాం.
పోయినాం.
పోతే ఏంటంటే వాళ్ళందరూ ఏమో చేసేటట్టుంది, వాళ్ళు వస్తున్నారు, బాలకృష్ణ వస్తుండు, మన ఓయు పిల్లగాళ్ళు అందరూ వస్తున్నారు అని వాళ్ళు బాగా అరాచకం చేసి మొత్తం గుండాలను 10, 20, 50 మందిని తెప్పించాడు. బాడీగార్డులు అందరూ, బొన్సర్లు అందరూ, బౌన్సర్లు వచ్చేసి పోలీసులు అంటే revanth reddy చెప్పేసాడు.
బౌన్సర్లు అంతా. ఎవరు పోచారం బౌన్సర్లా? ఇది revanth reddy
ఇదంతా వెనకకెళ్ళి revanth reddy చరిత్రనే. ఆల్రెడీ pocharam srinivas reddy చెప్పేసిండు, నేను కలుస్తా ఖచ్చితంగా, నువ్వు వచ్చేసి అని చెప్పుకున్న లోపలనే అయిపోయింది. అది వాళ్ళ వాళ్ళకి కమిట్మెంట్ అయింది. అయినా గమనించి తెలిసినాక గట్టిగా పోయి అడుగుదాం, ఎందుకు పోతున్నావు, నీకు ఏం ప్రాబ్లం ఉంది, నీ కొడుకులకు ఏమైనా ప్రాబ్లం చేసినా, నీకేమైనా ప్రాబ్లం చేసినా, సారుకు దేవుని అంటివి, సారసుంటి మనిషి దొరకడంటివి, ఇటువంటి దత్తపుత్రుడు అని ఎన్నో పేర్లు పెడితే సారుకు ఇన్ని చేసి ఇన్ని అనుభవించి ముసల్దానానికి సత్యం ముందు నువ్వు పోయి అల్లా పోయి అల్లా కలిసేది, ఇంకా నీకు పదవి కాంక్ష, ఇంకా నీకు ఆశ ఉన్నది, ఇంకా వయస్తున్న 30 ఏళ్ళ లెక్కన చెప్తున్నాడు, ఇది పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదని అడుగుదామని పోయినాం సార్.
అవును అవును. అదే కుసుమ కూడా అన్నట్టు.
ఇక ఆయన వాళ్ళు మీద పడి ఆ పిల్లగాలను కొట్టిరు చేసిరు, అటు గుంజులాట ఇటు గుంజులాట బాగానే అయింది. ఆ పిల్లగాని బాగానే దెబ్బలు తాకినాయి. బాలకృష్ణ కూడా బాగానే అది చేసాడు, సొచ్చుకోపోయే ప్రయత్నం చేసాడు.
అవును, ఇంకో పిల్లోడు కూడా రాజేష్ నాయక్ కూడా కాలుకు దెబ్బ తాకినట్టు.
ఆయన కూడా దెబ్బ తాకింది. గెలుసీను బాలకృష్ణ అయితే లోపలికి ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు అయితే లోపల దొరుకుతుండే. అంతలో భయం మిస్ అయింది. భయం మిస్ అయ్యి వాళ్ళు దొరకలేకపోయారు. ఇక పోలీసులతో అరాచకం చేసి పిల్లగాలను బాగా కొట్టిరు, ఆటోలో ఎక్కించారు. ఇంకా దౌర్జన్యం చూడండి. మరి 10 సంవత్సరాలు kcr కూడా పరిపాలన చేసిండు, ఇంత దౌర్జన్యం ఇంత అట్లా చేయాలంటే వీళ్ళందరూ బతుకుదురా సార్, వీళ్ళందరూ ఉందురా ఈ రాజ్యంలో ఇదంతా నడుస్తున్నా?
అవును, అది కూడా వాస్తవం.
ఎంత పెద్ద అరాచకం చేసి ఎమ్మెల్సీ పదవి గురించి నువ్వు ఒక దంద చేసి నువ్వు పైసలతో పట్టుబడ్డ దొంగవు నువ్వు. అటువంటిప్పుడు కూడా సార్ నిన్ను భిక్ష పెట్టినాడు, ఇచ్చి పెట్టిండు నువ్వు. అయినా కానీ నీకు విమానం లేదు, ఏమైనా న్యాయం లేదంటే నువ్వు ఎటువంటి మనిషివి, నువ్వు ప్రజల మనిషివా? అన్ని బ్లాక్మెయిల్ పనులు చేసుకుంటా తెలుగుదేశం పార్టీ నుంచి మొదలుపెట్టి ఇప్పటిదాకా అంత బ్లాక్మెయిల్ పనులు చేసి ఇలా రాజ్యం వెళ్ళి congress వాళ్ళందరూ చెవుల పూల పెట్టి పువ్వు పెట్టి అంత పాత వాళ్ళందరినీ జరిపి congress వాళ్ళకి కమిట్మెంట్ అయ్యి మొత్తం నోట్ల కట్టలు పెట్టి పదవి తీసుకొచ్చి నీ revanth reddy గురించి కోమటిరెడ్డి బ్రదర్సే చెప్పిరి, పైసలు ఇచ్చి పదవి తీసుకున్న మనిషి అని వాళ్ళే చెప్పిరు, మేమే చెప్పలే, వాళ్ళే చెప్పిరు కదా సార్. అన్ని చెప్పినాక అన్ని చేసినాక కూడా అయ్యల వాడిని అతన్ని ఇంత ఘనంగా ఘోరంగా కొట్టుడు, ఇంతమందిని గుండాయుధం చేసుడు, నాకు అనిపిస్తుంది అంటే ఇంకా 2-3 ఏళ్ళు అయితే బీహార్ రాజ్యం లెక్క అవుతుంది సార్.
అంతేనా?
బీహార్ లెక్కనే మొత్తం ఇంటికో తుపాకీ అవుతుంది, ఇంటికో సంపుడు అవుతుంది. ఇక పోరగాళ్ళు బతుకుడు కష్టమే.
కష్టమే.
ఈ చిన్న చిన్న పిల్లగాలు అయితే ఇసుంటలు అయితే 20-21 ఏళ్ళు అయితే చచ్చిపోయే సార్.
అంతే.
ఈ దేశం ఇట్టున్నది, ఏం చేస్తాడు, ఈ దేశాన్ని ఏం తీసుకుపోతాడు? ఇంకొకటి ఇతనికి ఆలోచన లేదు, ఆయనకు రాజకీయ అనుభవం కూడా లేదు సార్. ఆయన ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ సార్ వాస్తవంగా.
అంతే.
ఆయన నాకు తెలుసు అతను, ఎందుకంటే నేను ఆ ఏరియాలో ఉన్నా, ఆయన ఇంటి పక్క పట్టే ఉంటాను నేను కూడా. కాకపోతే మొదలు ఇప్పుడు అమ్ముకొని పోయింది కానీ లంగతనం చేసి అది అమ్ముకున్నాడు.
<laughs>
ఫోర్ ఫ్లోర్ వేసి ఉండే. అది వాళ్ళ తమ్ముడు కూడా తెలుసు నాకు, తిరుపతి రెడ్డి, ఆయన కూడా చాలా క్లోజే. కానీ వీళ్ళ చరిత్రలు అన్నీ తెలుసు, ఎందుకంటే మా అత్తగారు పరిగే, అందు గురించి నేను నా ప్రాపర్ సిద్దిపేట సార్.
ఆహాహాహా.
అసలు వాస్తవానికి అయితే నేను సిద్దిపేట సార్ తోటి నేను 1986 నుంచి ఉన్నా.
ఓకే.
తెలుగుదేశం పార్టీలో లేకముందు ఆయన ఎమ్మెల్యే కాకముందు సార్ తోటి ఉన్నాను నేను, kcr గారితో. నేను గాదరి బాలమల్లు, మారెడ్డి శ్రీనివాసరెడ్డి, వీళ్ళందరూ మేము ఒకటే గ్యాంగ్. కాకపోతే ఏంటంటే ఇతని అరాచకం ఏంది, ఇతని ఆలోచన ఏంది, ఎందుకు ఇట్లా చేస్తుండు? చలో తప్పు జరిగిందో జరగలేదు, నువ్వు అందరిని కొనుక్కొని ఏం చేయదలుచుకున్నావు? నువ్వు మొత్తం చంద్రబాబు గైడ్స్లా చంద్రబాబు ఆలోచన మీదకెళ్ళి నడుస్తున్నావు సార్ నువ్వు మొత్తం, నాకు అనిపిస్తుంది.
గైడ్ లైన్. అవును అవును అవును.
ఎందుకంటే ఇక్కడ మళ్ళా వీళ్ళకు ఈ ఆందోళనకు మళ్ళా కన్నుబడ్డది. కన్నుబండి ఏం చేస్తున్నట్టే ఈ revanth reddyని అడ్డం పెట్టుకొని మళ్ళీ రాజకీయాలు, ఈ రాజకీయాలు చేసుడు, ఈ సన్యాసంతనం చేసుడు, ఈ బ్రోకర్తనం చేసుడు, ఈ లావాదేవీలు, ఇవే దందలు, వేరే పని లేదు.
అంతే. వేరే పార్టీ నుంచి మళ్ళీ ఎమ్మెల్యేలు గుంజేసుకోడు
ప్రజల గురించి మాత్రం ఆలోచన చేయాలి, ఏదో చేయాలనే ఆలోచన మాత్రం వాళ్ళకు లేదు సార్.
లేదు.
ఎందుకంటే సారు 40 ఏళ్ళ చరిత్రలో 13-14 సంవత్సరాలు వనవాసం ఎలా చేసిండు congress తెలంగాణ గురించి. దాని తర్వాత మన ప్రజల గురించి ప్రతిరోజు ఆలోచించే వ్యక్తి kcr కానీ వీళ్ళు ఎవరు కాదు సార్. ఇంత డెవలప్మెంట్ అయిందంటే హైదరాబాదు ఇంతగానం చుట్టుపక్కల అయిందంటే ఎంతో గొప్పతనం అది.
అంతేనా? అదే.
ఇదే చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, హైదరాబాద్లో ఆ తెలంగాణలో ఒక ఎకరం జాగా తీసుకుంటే ఆంధ్రలో 50 ఎకరాలు కూడా వచ్చాడు.
అవును
ఆయన నోరుతో అన్నాడు, అందరు ప్రజలంతా విన్నారు.
అవును.
అటువంటి పరిస్థితిని మళ్ళీ ఏడు దిగుతాడు ఈ revanth reddy, మళ్ళీ దీన్ని ఏం చేస్తాడు, ఎన్ని కబ్జాలు పెట్టిస్తాడు, ఎంతమంది కొట్టిస్తాడు, ఎంతమంది నాశనం చేస్తాడు, ఎన్ని పిల్లల జీవితంతో ఆడుతాడు, అర్థమయ్యే పరిస్థితి లేదు సార్ నాకు అనిపిస్తుంది.
లేదు. అంతేనా? సరే, సీరియస్లీ నేను ఒక క్వశ్చన్ అడుగుతా. అంటే ఈ 6 నెలల పరిపాలన వచ్చేసింది, మీరు హైదరాబాద్లో ఉంటారని చెప్తా ఉన్నారు. అంటే రకరకాల, అంటే ఇప్పటిదాకా డైవర్టేషన్ పాలిటిక్స్ తోటే వస్తూ ఉంది. ఇప్పుడు వీళ్ళందరూ పార్టీ మారే వాళ్ళు కూడా అందరూ కూడా కొంచెము ఈ తెలంగాణకు సంబంధించిన ఎవరైతే ఎమ్మెల్యేలు అందరూ తీసుకున్న వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది, ఇప్పుడు కడియం శ్రీహరి గారు కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి పోచారం పోయినటువంటి pocharam srinivas reddy గారు కావచ్చు, ఇంకా కొంతమంది టీడీపీ వాళ్ళని దృష్టి పెట్టేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో టీడీపీని లేపేందుకు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు. గురువు గారికి గిఫ్ట్ ఇస్తాడేమో అని చెప్పేసి ఒక సోషల్ మీడియా నడుస్తుంది. దీన్ని మీరేమంటారు?
ఒకటే సార్, ఇప్పటి వరకు కూడా మన congress హయాంలో స్వతంత్రం వచ్చినప్పటి సంధి ప్రతి ఊరుకో 10% 15% congress కూడా క్యాడర్ ఉంది.
ఉంది. అవును.
అట్లనే ప్రతి ఒక్క ఊరు కూడా తెలుగుదేశం క్యాడర్ ఉంది, ఒక 10% 5% పోలే. ఇంకా ఆ క్యాడర్ని ఏంటంటే ఈ పాతోళ్ళందరూ గ్యాంగ్ వీళ్ళందరూ మెయింటైన్ చేసింది కాబట్టి దీన్ని కిందికెళ్ళి తీసుకురావాలంటే ఈ పాతోళ్ళందరినీ కలుపుకొని పోతే బాగుంటుంది అనేది ఆలోచన చంద్రబాబు నాయుడుది. ఆ చంద్రబాబు నాయుడు ఆలోచనలో ఈ revanth reddy నడుస్తున్నట్టు అనిపిస్తుంది సార్ మనకు అనిపిస్తుంది 100% సార్.
అనిపిస్తుందా? నిజంగా చంద్రబాబు వీడికి వస్తే మన పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏంది, మళ్ళీ మొదటి తెస్తాడు, మళ్ళీ మొదటి తెచ్చి మళ్ళీ ఇదే ప్రాబ్లం చేసి హైదరాబాద్ యూటీ అంటాడు, కథ అంటాడు, కార్ఖానా అంటాడు, మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్లో వల్ల బీజేపీ గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు ఈయన అవసరం వాళ్ళకు ఉన్నది ఏందో ఇప్పటికే 12 మండలాలు తీసుకొని మండలం కలిసిండు, అవి అట్లా చేసిండు, ఇవి ఇట్లా చేసిండు, ఎటు పెట్టి మా తెలంగాణను మమ్మల్ని నాశనం చేసేందుకే మోపారు సార్.
అంతేనా?
ఫస్ట్ పాయింట్ ఈ చంద్రబాబు నాయుడు దురదృష్టానికి ఆయన వచ్చుడు మన దురదృష్టం, రెండోది ఏంటంటే ఈ దురదృష్టుడు వీడు వచ్చుడు మన నష్టం.
అంతే.
మనకు మాత్రము 20 ఏండ్లు ఎట్లయితే మనం ముంగడిగా పోయినామో, 20 ఏండ్లు ఆంధ్ర ఎట్లా పోయిందో ఇప్పుడు మళ్ళీ 20 ఏండ్లు ఇంకా మనం తెలంగాణ పోతాం సార్.
పక్కా నడుస్తుంది.
ఇది 100% సార్, రాసి పెట్టుకోండి మీరు.
రైట్. ఇది మొత్తానికైతే ఒక సామాన్య కార్యకర్త లేకపోతే ఒక తెలంగాణ వాదిగా, అంటే రేపు చంద్రబాబు కనుక ఇక్కడ అడుగు పెడితే ఏం జరగబోతుందని చెప్పేసి వాళ్ళకు ఉన్నటువంటి భయాలు, భయాందోళనలకు సంబంధించి ఏదేమైనా కూడా ఒక గ్రూప్ రాజకీయం, ఏదేమైనా కూడా ఒక లోపాయికారిక ఒప్పందం వల్ల ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గురువు గారికి అయితేనేది, లేకపోతే అక్కడ ఆయన రాజకీయ భిక్ష పెట్టినటువంటి కొంతమందికి ఫేవర్ చేసేందుకు తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని పరంగా పెడుతున్నారని చెప్పేసి కూడా ఆ సామాన్య కార్యకర్తలు ఫయాజ్ గారు చెప్తున్నారు.